హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజు వీడియోలో hotel style chapati తయారు చేయబోతున్నానండి. చపాతీలు మనం ఇంట్లో కూడా తయారు చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే బయట మనం కొనుక్కు తెచ్చుకుంటాం చూసారా, అవి చాలా సేపటి వరకు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అది ఎలా అని చెప్పేసి నేనైతే ఆ secret అయితే కనుక్కున్నానండి. మా షాప్ పక్కన ఒక హోటల్ ఉందన్నమాట, వాళ్ళని అడిగి తెలుసుకున్నాను ఈ రెసిపీ అయితేను. మరి వీడియోలోకి వెళ్ళి hotel style chapati ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చూసేద్దాం రండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందైతే నేను అమెజాన్ నుంచి అగారో హ్యాండ్ మిక్సర్ అయితే తీసుకున్నానండి. మన ఛానల్లో నేను బేకింగ్ రెసిపీస్ స్టార్ట్ చేశాను కదా, ఇది నాకు ఉపయోగపడుతుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి థౌజండ్ వోట్స్తో వస్తుందండి. మనకి ఈ వైర్ కూడా కిచెన్లో సరిపడేంతగానే ఉంటుందన్నమాట. ఈ విధంగా సైడ్ లాక్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేశారంటే పైన ఉన్నది వచ్చి ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా దీనికి ఇచ్చిన బౌల్కి అయితే మూత ఇచ్చారండి. ఈ మూత మన లోపల ఏమైనా తయారు చేసినప్పుడు పైకి చింతకన్నా ఉంటుందన్నమాట. ఇంకా బౌల్ చూసారంటే స్టెయిన్లెస్ స్టీల్ బౌల్ అయితే ఇచ్చారు. ఇది ఫైవ్ లీటర్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే మనం ఎగ్ బీట్ చేసుకోవడానికి కానివ్వండి, కేక్ బ్యాటర్ తయారు చేసుకోవడానికి కానివ్వండి, ఇది బాగా ఉపయోగపడుతుంది నాకు. ముఖ్యంగా వీడియోస్ తీసినప్పుడు టైం అనేది చాలాసేపు అయిపోతుంది అనమాట. ఇక్కడ దీంట్లోనే మనం అన్నీ వేసేసామంటే దాని పాటికది దాని పని చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా మనకి దీంట్లో వచ్చేసి మిక్సీలో ఏ విధంగా వన్ టూ త్రీ ఉంటుందో ఆ విధంగా ఆప్షన్ అయితే ఉందన్నమాట. అంతేకాకుండా పల్స్ మోడ్ కూడా ఉంది. ఇంక తర్వాత మనకి దీంట్లో మూడు రకాలు ఇచ్చారండి. ఫస్ట్ వన్ చూసారంటే ఇది మనం విప్పింగ్ క్రీమ్ బీట్ చేయడానికి, అంతేకాకుండా ఎగ్ మాత్రమే బీట్ చేయడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మనం గుడ్డు బీట్ చేసిన తర్వాత మైదా వేస్తాం కదా, అప్పుడు నేను చూపిస్తున్నాను చూసారు, ఇదైతే వేసి మనం వన్ డైరెక్షన్లో పిండి అనేది కలపాలండి. దానికోసం అయితే కేక్ బ్యాటర్ కోసం ఇదైతే ఉపయోగపడుతుంది. ఇంకా థర్డ్ వన్ చూసారంటే ఇది వచ్చేసి చపాతీ పిండి కలపడానికి కానివ్వండి, లేకపోతే మనం పిజ్జాలు తయారు చేయడం కోసం, లేదంటే పఫ్ లాంటివి తయారు చేయడం కోసం ఒక పిండిని అయితే కలుపుతాం కదా, దాని కోసం అని చెప్పేసి ఇది చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. నాకైతే ఇంత తక్కువ ప్రైస్కి ఇది రావడం బాగా అనిపించింది, ఎందుకంటే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా దీన్ని ఫిక్స్ చేయడం కూడా చాలా ఈజీ అని నేను ఫిక్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన ఈ విధంగా బటన్ ఉంది కదా, మనం నార్మల్గా ఈ విస్క్ దీంట్లో పెట్టి జస్ట్ ప్రెస్ చేస్తే చాలండి, లాక్ అయిపోతుంది. మనం పనంతా అయిపోయిన తర్వాత మనం ఈజీగా రిమూవ్ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను రాబోయే వీడియోలో ఒక్కొక్కటిగా నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి. దీనిపైన మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇంకా మనకి మిక్సీ జార్లో ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా పక్కన వచ్చేసి బటన్ సిస్టమ్ ఇచ్చారు కదా, దాని ద్వారా ఏంటంటే మీరు స్పీడ్ కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి వాళ్ళు బుక్లెట్ ఇస్తారు, దాంట్లో కూడా మాన్యువల్ బుక్లెట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వారంటీ కార్డు కూడా ఇస్తారనమాట. ఇంక ఈరోజు అయితే నేను దీంట్లో చపాతీ పిండి తయారు చేయబోతున్నానండి. ఎందుకంటే ఫస్ట్ టైము చపాతీ పిండి ఎలా వస్తుందో చూద్దామని చెప్పి ఒక ఐడియాలోనే దీంట్లో అయితే నేను చపాతీ పిండి తయారు చేయబోతున్నాను. ఇంకా దానికోసం అయితే చపాతీ పిండి కోసం ఇచ్చిన టూల్ అయితే దానికి ఫిక్స్ చేసేసిన తర్వాత ఒక నాలుగు కప్పుల చపాతీ పిండి అయితే వేసానండి. రుచికి తగినంత సాల్ట్ వేసాను. వేసిన తర్వాత లాక్ చేశాను అనమాట. లాక్ చేసిన తర్వాత నేను ఒకటిలో పెట్టానండి. ఒకటిలో పెట్టినప్పుడు ఏంటంటే ఈ పిండి ఉప్పు కలవడం కోసం అని చెప్పేసి ఒకటిలో పెట్టాను. ఇక్కడ మనకి తిరుగుతూ ఉంది కదా, ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా మనకి బీట్ అనేది అవుతుందన్నమాట. ఉప్పు బాగా కలిసిందండి. ఇప్పుడు దీంట్లో నేను నీళ్ళు అయితే వేస్తున్నాను. ఎప్పుడు మనం చపాతీ పిండి కలిపినప్పుడు ఒకేసారి వేయం కదా, కొంచెం కొంచెంగానే వేస్తాము. ఆ విధంగా కొంచెం కొంచెంగా వేసి స్పీడ్ని వచ్చి నెమ్మది నెమ్మదిగా పెంచుతూ ఉండాలన్నమాట. అలా అని చెప్పేసి ఎక్కువగా పెట్టకూడదండి. అలా పెట్టినప్పుడు ఏమైపోతుందంటే స్టక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా మనం వాటర్ కావాలి వేయాలనుకుంటే కనుక పైన మూత ఇచ్చారు కదా, దాని ద్వారా మనం కొంచెం గ్యాప్ ఉంటుంది, దాంట్లో మనం వేసుకోవచ్చు. ఇంకా Hotel style chapati అన్నాను కదండి, హోటల్లో వచ్చేసి ఈ విధంగా పాలను ఉపయోగిస్తారంట. కాచి గోరువెచ్చగా ఉన్న పాలను అయితే నేను ఇందులో వేస్తున్నానండి. బాగా కాచిన పాలే కొంచెం గోరువెచ్చగున్నప్పుడు నేను ఇందులో అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత స్పీడ్ని తగ్గిస్తూ పెంచుతూ పిండిని కలుపుతూ ఉన్నానండి. నైంటీ పర్సెంట్ పిండి అయితే బాగా కలిసిపోయింది. చివరిలో కొంచెంగా ఆయిల్ అయితే వేసాను. వేసి ఒక నిమిషం మాత్రమే కలిపానండి. చాలా పర్ఫెక్ట్గా మనకి చపాతీ పిండి అయితే తయారైపోయింది. ఈ విధంగా మీరు బేకింగ్ చేసేటప్పుడు పిజ్జా బ్యాటర్ కానివ్వండి, లేకపోతే కనుక బన్ బ్యాటర్ కానివ్వండి, ఈ విధంగా మనం బ్యాటర్ తయారు చేసుకోవడానికి ఇది బాగా అయితే ఉపయోగపడుతుందండి. మీకు నేను జూమ్లో కూడా చేసి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైమే చపాతీ పిండి ఎందుకు చేస్తున్నాను ఇందాక చెప్పాను కదా, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుందో అని చెప్పేసి తెలుసుకోవడం కోసం అని చెప్పి నేను ఫస్ట్ టైమే చపాతీ పిండి అయితే కలిపానండి. ఇంక తర్వాత అయిపోయింది కాబట్టి రిమూవ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదా ఆల్రెడీ, రిమూవ్ చేయడం కూడా చాలా ఈజీ, చాలా ఈజీగా అయితే వచ్చేసింది. నేను అమెజాన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంకా ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను చూడండి. మీకు ఒకవేళ ఉపయోగపడుతుంది అంటే కనుక మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకొక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసాను అనమాట, మూత పెట్టేసి. పెట్టేసిన తర్వాత చపాతీ అయితే చేస్తున్నానండి. నా ఛానల్లో మొదటి నుంచి చూసేవారికి తెలుసు, నేను చపాతీలు ఎప్పుడు రౌండ్గా చేయను, నాకు రౌండ్గా చపాతీ రాదనమాట. అందుకని చెప్పి నేను ఎక్కువగా చేసేది లేయర్ చపాతీనే చేస్తాను. అది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను కూడా. సరే ఆ రోజు ఈ వీడియో అడిగాను కదా వాళ్ళని, హోటల్ వాళ్ళని అని చెప్పేసి నేను ట్రై చేశానండి. ఇంకా రౌండ్గా రావడం కోసం అని చెప్పేసి బాక్స్తో అయితే చపాతీని కట్ చేశాను. సింగిల్గా కాల్చడం అయితే ఇది ఫస్ట్ టైమో సెకండ్ టైమో ఈ విధంగానే, కానీ చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి. అంతేకాకుండా నేను చపాతీ వేపినప్పుడు పొంగదనమాట, బాగా కాలుతుంది కానీ పొంగదు. ఇందులో వచ్చేసి బాగా పొంగింది కూడా, బాగుంది అనిపించింది నాకైతేను.
చపాతీ అయితే సాయంకాలంగానే మొదలెట్టానండి. మధ్యలో ఫోను ఆగిపోయింది అనమాట స్టోరేజీ లేక. అందుకని చెప్పేసి పిల్లలకైతే చేసి ఇచ్చేసాను. మా వారి కోసం అని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. నేను చెప్పాను కదా నాకు రౌండ్గా చపాతీ రాదు, కానీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ వచ్చి వడకర్రీ చేశాను. శక్తి లేరా
కర్రీ వచ్చి వడకర్రీ చేశాను అనమాట. ఇదిగోండి, పొద్దునకైతే తీసి పెట్టేసాను. పొద్దున్న టిఫిన్లోకి ఉంటుందని చెప్పి తీసి పెట్టాను అనమాట. ఇదిగోండి, చపాతీ అయితే చాలా పర్ఫెక్ట్గా తయారైపోయింది. ఈ రోజు వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.